పోయినసారి మీ పాప చిన్నగా ఉండేది.
భలేగుందయ్యా మోహన్, నీ ఇల్లు మాత్రం సొసైటీ అంతటికి ఘనంగా ఉంది.
ఘనత అంటే మా కాంట్రాక్టర్ గారిదే, శ్రీ ఘనక రవికుమార్ గారు.
రవి గారు, ఈ గోడల్లో మీరు ఏ రహస్యం దాచారు?
రహస్యం కాదు, వీటిలో Birla white white cement advantage ఉంది.
రవి గారు బెస్ట్ అంతే.
మోహన్, పెయింట్ పని మాత్రం ఏవనయ్యా?
సార్, ఈ పెయింట్ వెనకాల బిర్లా వైట్ వాల్ కేర్ పుట్టి పూసుంది. అది ఈ గోడలకిస్తుంది స్మూత్నెస్ ఇంకా బ్రైట్నెస్. ఇంకా చూడండి గోడలు ఎలా మెరుస్తున్నాయో. ఎందుకంటే సార్, ఈ పెయింట్ కి ముందు Birla White Primacoat liquid primer పూసాం. అదిస్తుంది advanced adhesion ఇంకా సుపీరియర్ ఫినిష్.
రవి గారు బెస్ట్ అంతే.
ఇది చూడండి, ఇటాలియన్ మార్బుల్ ఉన్న బాత్రూమ్. సార్ గారు, ఇదేమో బాత్రూమ్ తోటి ఉన్న గోడండి. ఇందులో ఎక్కడా సీపేజ్ లేదు. ఎందుకంటే దీని వెనకాల Birla White white cement advantage గల సీప్ గార్డ్ వాటర్ ప్రూఫింగ్ సొల్యూషన్స్ పోయబడ్డాయి.
రవి గారు బెస్ట్ అంతే. ఏదొస్తే అది చెప్పేయడమే. పద, గెస్ట్ రూమ్ చూపిస్తాను.
అవును, వదిలేయండి.
వదిలేశాయిగా ఈ టైల్స్ మీ ఫ్లోరింగ్ ఇంకా కిచెన్ గోడలని. ప్రతి చోట Birla White white cement advantage వాడినప్పుడు టైల్స్ కోసం బిర్లా వైట్ టైల్ అడెసివ్ ఎందుకు వాడలేదు?
బిర్లా వైట్ వారి టైల్ అడెసివా?
అవునండి, మీ ఇంటికి గత ముప్పై ఐదేళ్లుగా వైట్ సిమెంట్ అడ్వాంటేజ్ ని ఇస్తున్న బిర్లా వైట్ ఇప్పుడు అదే అడ్వాంటేజ్ ని టైల్ అడేసివ్ ఇంకా గ్రౌట్లో అందిస్తున్నారు. కొత్త టైల్-స్టిక్స్ ఇంకా టైల్-లింక్ తో Birla White tile sticks white cement ఇంకా అత్యాధునిక జర్మన్ పాలిమర్లతో తయారైనది. దీని సాటిలేని అడ్హెషన్ టైల్స్ ని కఠినమైన పరిస్థితుల్లో కూడా బలంగా పట్టి ఉంచుతుంది. Tile sticks Intero ceramic tiles interior floor కోసం. Tile sticks Intero grip plus tile on tile interior floor ఇంకా వాల్ కోసం. Tile stick Vitribind vitrified tiles interior floor ఇంకా వాల్ కోసం. Tile sticks Vitribind grip plus natural stones interior floor ఇంకా వాల్ కోసం. అలాగే tile sticks Extero exterior floor, wall ఇంకా ఫసాడ్ కోసం. అంతేకాక బిర్లా వైట్ వారి టెక్ ల్యాబ్లో తయారైన నవతరం grouting solution tile link water resistant ఇంకా ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది. దీని అడ్వాన్స్డ్ ఫార్ములా టైల్స్ కి ప్రీమియం లుక్ ఇస్తుంది. టైల్ లింక్ సాటిలేని క్వాలిటీ ఇంకా రిలయబిలిటీ దీని టైలింగ్ కోసం ఒక పర్ఫెక్ట్ చాయిస్ చేస్తుంది.
ఇక టైల్స్ కోసం కేవలం
బిర్లా వైట్ వారి టైల్-స్టిక్స్ అడెసివ్ ఇంకా బిర్లా వైట్ టైల్ లింక్ గ్రౌట్.
కరెక్ట్.
చూసావా ఎంత త్వరగా తెలుసుకున్నారు? రవి గారు బెస్ట్ అంతే.
ఫినిష్ అపురూపం, పట్టు అద్భుతం, ఎల్లప్పటికీ.